ఒకే సమయంలో రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అయితే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఆగస్టు 14న అదే జరగబోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఒక రెండు సినిమాల గురించి ఇప్పుడు సినీ అభిమానులు మాట్లాడుకుంటున్నారు. ఒక పాన్ ఇండియా రేంజ్లో అయితే దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇద్దరు కూడా సూపర్ స్టార్లే, అందుకే దీని గురించి చర్చ. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో కూలీ అలాగే వార్ 2 ఈ రెండు సినిమాల గురించి 6 నెలలుగా పెద్ద ఎత్తున చర్చ. మొత్తానికి సినిమాలు విడుదలకు దగ్గర వచ్చేస్తాయి. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర రసవత్తమైన ఫైట్కు తెరలేపాయి. ఈ నెల 14న రిలీజ్ అవుతూ ఉన్నాయి రెండు సినిమాలు. ఈ రెండు కూడా స్టార్ వాల్యూ ఉన్న సినిమాలు, కలెక్షన్ల పరంగా ఆసక్తిని రేపుతూ ఉన్నాయి. అయితే ఇప్పటికే ఓవర్సీస్లో ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైపోయాయి. ఇంకా వారం రోజులకు పైగా సమయం ఉంది. ఓవర్సీస్లో అయితే ఈ సినిమాలు కలెక్షన్ల పరంగా ఒక రేంజ్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోయాయి. నార్త్ అమెరికాతో పాటు యూకే, ఆస్ట్రేలియా, ఇతర దేశాల్లో, గల్ఫ్లో కూడా వార్ 2, కూలీ సినిమాలు అడ్వాన్స్ బుకింగ్స్ ఒకసారి మనం చూద్దాం. నార్త్ అమెరికాలో కూలీ, వార్ 2 ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర నువ్వా నేననే విధంగా పోటీ పడుతున్నాయి. అమెరికా, కెనడాలో కూలీ సినిమా ప్రీమియర్ షోకైతే అద్భుతమైనటువంటి స్పందన వస్తోంది. 1160 షోలను ప్రదర్శించేందుకు ఇప్పటివరకు ఏర్పాట్లు జరిగాయి. ఇక వార్ 2 సినిమాకైతే 1600 షోలు ప్రదర్శించేందుకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. అయితే తక్కువ షోలు ఉన్నప్పటికీ ఎన్టీఆర్ హృతిక్ మూవీపై రజనీకాంత్ సినిమా డామినేషన్ ప్రదర్శిస్తోంది. ట్రేడ్ వర్గాలు ఇప్పటివరకు చెప్తుందని సమాచారం ప్రకారం అయితే కూలీ అయితే ఫస్ట్ ప్లేస్లో కనిపిస్తోంది ఈ టికెట్ సేల్స్. కూలీ సినిమాకి సంబంధించి ఇంకా వారం రోజుల వ్యవధి ఉండగా ఈ సినిమా 45,000కు పైగా టికెట్లు నార్త్ అమెరికాలో అమ్మకాలు జరిగాయి. వార్ 2 సినిమాకి కేవలం 11,000 టికెట్లు మాత్రమే ప్రస్తుతానికి అమ్ముడయ్యాయి. సోషల్ మీడియాలో పలువురు ట్రేడ్ అనలిస్టులు దీనికి సంబంధించి సమాచారం చెప్తున్నారు. కూలీ సినిమా ఇప్పటికే నార్త్ అమెరికాలో $1.15 మిలియన్ వసూళ్లు సాధించింది. $2 మిలియన్ అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా కొల్లగొట్టేందుకు సిద్ధమవుతోంది రజనీ మూవీ. ఇప్పటికే తమిళ వెర్షన్, తెలుగు వెర్షన్ టికెట్లు భారీగా అమ్ముడయ్యాయి. ఇక వార్ 2 విషయానికి వద్దాం. ఈ సినిమా 11,000 టికెట్ల ద్వారా 3.5 లక్షల వరకు డాలర్స్ వచ్చినట్టు తెలుస్తుంది. అయితే తెలుగు వెర్షన్ అడ్వాన్స్ బాగానే ఉంది, కానీ హిందీ వెర్షన్ ప్రీ సేల్స్ అంతగా కనిపించడం లేదు. అయితే రానున్న 4 రోజుల్లో మరింత ఈ సేల్ కనిపించే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. అయితే రానున్న రోజుల్లో హిందీ వెర్షన్ టికెట్ల అమ్మకాలతో పాటు తెలుగుకు కూడా మరింత భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు ట్రేడ్ అనలిస్టులు. మొత్తానికి వార్ 2, కూలీ ఈ రెండు సినిమాల్లో ప్రస్తుతానికైతే కూలీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టు కనిపిస్తోంది ఇప్పటివరకు జరిగినటువంటి అడ్వాన్స్ బుకింగ్స్లో. ఇంకా నార్త్ అమెరికాలో కాకుండా యూకేలో కూడా కూలీ సినిమాకు భారీ స్పందన వస్తోంది. యూకేలో ప్రీమియర్లతో పాటు తొలి రోజు కలెక్షన్ రికార్డ్ విజయ్ నటించిన లియో సినిమా పేరిట ఇప్పటివరకు ఉంది. ఈ సినిమా అప్పట్లో 5,76,000 పౌండ్స్ వసూలు చేసింది. అయితే కూలీ సినిమా సుమారు 8 లక్షల పౌండ్లు తీసుకొచ్చే అవకాశం ఉందని, రికార్డు కూడా బ్రేక్ చేస్తుందని, సరికొత్త ట్రెండ్ సెట్ చేస్తుందంటూ ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. మలేషియా, గల్ఫ్, సింగపూర్లో కూడా ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్లో రికార్డు స్థాయిలో కనిపిస్తోంది. సో మొత్తానికి కూలీ 2 మిలియన్ మార్క్ దాటే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. మరి మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు? కూలీ సినిమానా, వార్ 2 సినిమానా? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.